నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. ప్రేక్షకులకు స్టాక్ మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు వెనక్కి తీసుకోవాలి, అలాగే ఏంటంటే ప్రస్తుతం ఉన్న దేశీయ కాలమాన పరిస్థితులలో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, దేనికోసం ఇన్వెస్ట్ చేయాలి అనే సూచనలు సలహాలు ఇవ్వడానికి మా మదుపర్లకు ఇన్వెస్టర్లకు ప్రత్యేకమైన అవగాహన కల్పించడం కోసం ప్రైమ్ నైన్ ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ ముందుకు తీసుకొస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. తప్పనిసరిగా ఇన్వెస్టర్లు, ప్రేక్షకులు, అలాగే ఏంటంటే మదుపరులు తప్పనిసరిగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, మీ దగ్గర స్టాక్స్ ఏమైనా ఉంటే ఆ స్టాక్స్ ఉంచుకోవాలా, లేదంటే ఏంటంటే కొంతవరకు దాన్ని పెంచుకోవాలా, లేదంటే తగ్గించుకోవాలా, ఎట్లా చేయాలి అనే విషయాలు అనేక విషయాల మీద మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి దయచేసి తప్పనిసరిగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మీ సందేహాలు, అలాగే ఏంటంటే మీకు ఉన్న డౌట్స్ అవన్నీ తీర్చుకోవడం కోసం ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన అతిథితో మీ ముందుకు వచ్చాం. ప్రభు గారు స్టాక్ మార్కెట్ విశ్లేషకులు, మంచి అనుభవం ఉన్నారు. నమస్కారం, గుడ్ మార్నింగ్ ప్రభు గారు.
గుడ్ మార్నింగ్ అండి.
రైట్. సో ప్రభు గారు మీకు ఉన్న సందేహాలు అలాగే ఏంటంటే తీర్చి మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి మన ముందున్నారు. కాబట్టి మీ ప్రేక్షకులకు విజ్ఞప్తి, స్క్రోల్ మీ స్క్రోల్ అవుతున్న నెంబర్లో చూసి వెంట వెంటనే కాల్ చేసి మీరు ఈ కార్యక్రమానికి ఉన్న ప్రయోజనాన్ని పొందాలని ఆశిస్తూ మరి కార్యక్రమంలోకి వెళ్ళిపోదామా? గుడ్ మార్నింగ్ ప్రభు గారు.
Good morning sir.
Right. ఇప్పుడు మరి ఏంటంటే నిన్న ప్రధానమంత్రి దేశ రక్షణ కోసం ప్రధానమంత్రి మాట్లాడుతూ కూడా ఏంటంటే మన సైనిక పాఠం ఏంటి, మనం ఎలా చేసాము, అమెరికా మధ్యవర్తిత్వం వహించింది అని చెప్పుకుంటోంది, కానీ ఏంటంటే అట్లాంటిది ఏం లేదు. అలాగేంటంటే నేను బిజినెస్ గురించి కూడా మాట్లాడానని ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. అయితే అట్లా ఏం లేదు, మామూలుగా ఏంటంటే ఇరు ఇరు దేశాల మధ్య శాంతి ఉండాలని చెప్పి డీజీఎంఓ స్థాయిలో మాత్రమే మేము మాట్లాడడం జరిగింది అని చెప్పడం జరిగింది సార్. మరి ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం సార్. అయితే అంతకుముందే అలాంటి మనకు ఒక కాలర్ వచ్చి ఉన్నారు. గుడ్ మార్నింగ్ యోగేష్ గారు.
సార్ గుడ్ మార్నింగ్, నమస్తే సార్.
నమస్తే, welcome welcome to business prime time sir. Sir Prabhu గారు ఉన్నారు, మీ డౌట్ అడగండి సార్.
Sir sir good morning. ఓకే సార్, ఇది వాబ్యాక్ గురించి అండి. అంటే ట్వెల్వ్ నైంటీలో బై చేసుకున్నాను, దాన్ని హోల్డ్ చేసుకోవచ్చా, సెల్ చేయాలా, ఎట్లా అని.
వాబాక్ ఇట్స్ మంచి కంపెనీ అండి, అది ఫెంటాస్టిక్ కంపెనీ. వాటర్ ట్రీట్మెంట్ అంటే రీయూసేజ్ ఆఫ్ the company. అది మీరు ట్వెల్వ్ నైంటీ అంటున్నారు కాబట్టి డెఫినెట్గా అది target, short term target two thousand ఉంది. డెఫినెట్గా మీరు హోల్డ్ చేసుకోండి, ఇప్పుడు అమ్మాల్సిన పని లేదు. ఎంత క్వాంటిటీ కొన్నారు?
సార్ టూ హండ్రెడ్ ఉన్నాయి సార్.
టూ హండ్రెడ్ అంటే మంచి ప్రాఫిట్ వస్తుంది. Two thousand eighteen hundred to two thousand వచ్చినప్పుడు అమ్మే అప్పుడు అమ్ముకోండి, అప్పుడు దాకా వెయిట్ చేయొచ్చు. స్క్రిప్ట్లో మంచి స్ట్రాంగ్ ఉందండి, దాంట్లో ఫండమెంటల్స్గా స్ట్రాంగ్ ఉంది, టెక్నికల్ కూడా స్ట్రాంగ్ ఉంది కాబట్టి మార్కెట్ కూడా ట్రెండ్ పాజిటివ్ ఉంది కాబట్టి డెఫినెట్గా మీకు వచ్చే ఛాన్సులు ఉంటాయి షార్ట్ టర్మ్లోనే.
రైట్ సార్, మరి నేను ఏంటంటే ఎస్ సార్, మనం నెక్స్ట్ కాల్ రెడీగా ఉన్నారు సార్. నాగార్జున గారు, నాగార్జున గారు good morning.
Sir good morning Prabhu గారు.
Prabhu గారితో మాట్లాడండి.
సార్ ప్రభు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
సార్ హ్యాపీయెస్ట్ మైండ్స్ results అంత బాగలేదు.
అవును,
నేను నేనైతే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాను.
ఓకే
హోల్డ్ చేయమంటారా, ఎగ్జిట్ అవ్వమంటారా? ఒక క్వశ్చన్ సార్.
సార్.
రెండు రెండు వేటెక్ వ్యాబ్యాగ్ ప్రాఫిట్లో ఉన్న సెల్ చేసి అదాని పోర్ట్స్ బై చేయమంటారా?
వాబ్యాక్ ఇప్పుడే చెప్పానండి, అది ఇంకా టూ థౌజండ్ వరకు ఉంది. అది మీరు టూ థౌజండ్ వరకు హోల్డ్ చేసుకోవచ్చు, లేదా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకుంటే బ్యాలెన్స్ దాంట్లో ఉన్నా మీకు ఒకవేళ తగ్గినా మళ్ళీ యావరేజ్ చేసుకోవచ్చు. కాబట్టి అలా చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ డౌన్లోడ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకోండి, దాని ప్రకారం వెళ్ళొచ్చు. నెక్స్ట్ మీరు చెప్పింది ఫస్ట్ స్క్రిప్ట్ హ్యాపీయెస్ట్ మైండ్స్ ప్రాఫిట్లోనే ఉన్నా అన్నారు. ఫైవ్ నైంటీ త్రీ ఉంది సార్ ఇప్పుడు. అంటే నిన్న బాగా పెరిగింది కాబట్టి seven hundred eight hundred points పెరిగింది కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. బ్రాడ్ వ్యూ ప్రాఫిట్ అంటే పాజిటివ్లో ఉంది. సో డెఫినెట్గా మీరు హోల్డ్ చేసుకున్న బాగానే ఉంటుంది. మీరు ప్రాఫిట్ బుక్ చేయడం కంటే కొంచెం ఈ స్క్రిప్ట్లో కొంచెం వెయిట్ చేయండి. షార్ట్ టర్మ్లో కొంచెం సిక్స్ టెన్ సిక్స్ ట్వంటీ దాకా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రేంజ్లో వచ్చినప్పుడు అమ్మేసుకోండి సార్.
రైట్ సార్, దయాకర్ గారు హైదరాబాద్ నుంచి లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ దయాకర్ గారు.
Good morning sir.
Sir Prabhu గారు ఉన్నారు, మాట్లాడండి.
Sir sir good morning sir.
Good morning sir, చెప్పండి sir.
Sir ఇది అతుల్ ఆటో ఐటీడీసీ షేర్లు నేను ఒక ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కొన్నాను, కానీ చాలా మైనస్లో ఉంది. Seven hundred Atul auto, I T D C eight sixty మీద కొన్నాను. అది ఉంచుకోవచ్చా సార్, తీసేయచ్చా?
Atul auto six thousand seven eighty seven నడుస్తుందండి. ట్రెండ్ పాజిటివ్నే ఉంది సార్. టూ హండ్రెడ్ డిఎంఎస్ కూడా మారింది. సో డెఫినెట్గా మీకు సెవెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం వెయిట్ చేయండి సార్, దాంట్లో హోల్డ్ చేయొచ్చు. తర్వాత ఐటీడీఏ అన్నారు. ఐటీడీఏ వచ్చి సిమెంటేషన్ is మంచి కంపెనీ, గుడ్ కంపెనీ. అది ఫైవ్ ఫార్టీ ఫైవ్ నడుస్తుంది ఇప్పుడు. మీరు ఇది కూడా పాజిటివే ఉంది సార్. ఇది దాదాపుగా ఫైవ్ ఎయిటీ దాకా రావచ్చు, అక్కడ దాకా వెయిట్ చేయండి. ఫైవ్ ఎయిటీ ఫైవ్ సెవెంటీ వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి sir.
Right, so sir caller Pradeep గారు లైన్లో ఉన్నారు. ప్రదీప్ గారు good morning.
Sir good morning అండి.
ప్రభు గారు ఉన్నారండి, ప్రభు గారితో మాట్లాడండి.
సార్ బిఈఎల్ షేర్ గురించి ఈ రేట్లో తీసుకోవచ్చా ఇప్పుడు?
బిఈఎల్ అంటే ఇది బిఈఎల్ చాలా లాస్ట్ వన్ ఇయర్ నుంచి పెద్ద మూమెంట్ లేదు దాంట్లో. సో డెఫినెట్గా ఇప్పుడు దాంట్లో మూమెంట్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇప్పుడు అవకాశం.
ఓకే సార్,
ఏ రేట్లో కొన్నారు మీరు?
నేను త్రీ థర్టీలో కొన్నానండి.
త్రీ థర్టీ త్రీ థర్టీ అంటే మీకు త్రీ ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్ వచ్చినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోండి మళ్ళీ, ఎందుకంటే కంటిన్యూస్గా ఉండదు కాబట్టి కొంచెం డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. త్రీ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్ వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ దాదాపు మళ్ళీ టూ నైంటీ ఆ రేంజ్కి వస్తుంది. త్రీ థర్టీ త్రీ టెన్ దాకా వచ్చి మళ్ళీ టూ సెవెంటీ టూ ఎయిటీ ఆ రేంజ్ వస్తుంది. మీరు టూ ఎయిటీ రేంజ్ వచ్చినప్పుడు మళ్ళీ ఎంటర్ అవ్వండి, అది బెస్ట్ అండి.
రైట్ ప్రదీప్ గారు, సార్ మరి ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే ప్రధాని ఆల్రెడీ ఇందాక మనం చెప్పుకుంటూ ఉన్నాము ఏంటంటే ట్రంప్ అలాంటి స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఏంటంటే లేదు లేదు అని భారత్ దాన్ని తిరస్కరించింది. అలాంటి సందర్భంలో అసలు ఈ ఎలా ఉండబోతోంది వాణిజ్యం వచ్చే రోజుల్లో వాణిజ్యం అనేది?
సార్ యుద్ధం ఎవరికి సార్?
రెండు రెండు దేశాలు, మనకి పాకిస్తాన్కి,
మనకి పాకిస్తాన్కి. యుఎస్ ఎవరు మధ్యలో మాట్లాడటానికి? ఆయన సీజ్ ఫైర్ చెప్పడానికి అసలు ఆస్కారం ఎక్కడుంది?
అంతే.
మోడీ కూడా నిన్న అదే అన్నారు, మన ప్రైమ్ మినిస్టర్ కూడా. మన ఏదన్నా చెప్తే ఈ రెండు కంట్రీస్ చెప్పాలి, థర్డ్ పర్సన్ ఎందుకు ఎంటర్ కావాలి?
ఎస్,
ఇప్పుడు మన మన దాంట్లో వాళ్ళు ఎందుకు? అందుకే ట్రంప్ సునామీ ఒకటే, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. So most dangerous.
okay,
ఇప్పుడు చైనా మీద కూడా టూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు, ఇప్పుడు ఏమంటున్నాడు టెన్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ దాకా వచ్చాడు, కొన్ని మెడికల్ మీద థర్టీ పర్సెంట్ అంటున్నాడు.
అవును,
సో వాళ్ళు కూడా టెన్ పర్సెంట్కి వచ్చారు. సో అసలు మొత్తానికి జీరో ట్యాక్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆయన జులుం చూపించడానికి, అందరూ నా మాట వినటానికి, ఆయన సీట్లో కొత్తగా వచ్చాడు కాబట్టి ఆయన చూపించుకోవాలి కాబట్టి చూపించినట్టుంది. ఈగో సాటిస్ఫాక్షన్ అంతే, లేకపోతే ఉన్న దాన్ని చెడగొట్టడమే కదా. ఇప్పుడు అల్టిమేట్గా ఎవరు ఇబ్బంది పడతారు? ఎండ్ యూజర్ ఎవరు?
రైట్, అంతే కదండి.
యుఎస్ఏ వాళ్ళు జన అక్కడ ఉన్న పీపులే కదా, వాళ్ళే ఏదైనా ప్రోడక్ట్ కొనాలంటే ఇవాళ వంద రూపాయలు కొట్ట కొనాలంటే రేపు టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ పెట్టి కొనాలా?
యుఎస్ఏ వాళ్ళు, అవును, రైట్, కరెక్ట్ సార్. ఇక్కడ మనం మళ్ళీ మాట్లాడదాము. లక్ష్మీనారాయణ గారు లైన్లో ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు good morning.
Good morning sir.
Prabhu గారు ఉన్నారు, మాట్లాడండి.
So good morning Prabhu గారు.
Sir good good morning sir.
so నా దగ్గర IT బీస్ ఇంకా Nifty BeES thousand thousand shares ఉన్నాయి. అవి రీసెంట్గా తీసుకున్నా షార్ట్ టర్మ్ కోసము.
ఓకే
ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాను. ఆ ప్రాఫిట్ బుక్ చేయమంటారా లేకపోతే ఇంకా హోల్డ్ చేయమంటారా?
సార్, ఇప్పుడు ఈ సంవత్సరం మొన్నటిదాకా లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ దాకా ఆల్ టైమ్ హై వస్తుందా రాదా అనేది భయం ఉండేది. మన ఆల్ టైమ్ హై నిఫ్టీ ఎంతండి స్పాట్ తీసుకుంటే twenty six thousand two double seven. కానీ ఇప్పుడు డిసెంబర్ లోపల నెక్స్ట్ సిక్స్ మంత్స్ లోపల ఆల్ టైమ్ హై క్రాస్ అయ్యే అవకాశం ఉంటుంది. నిఫ్టీ బీస్ కానీ IT బీస్ కానీ డెఫినెట్గా మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. IT బీస్ అంటే మీకు IT index కూడా చాలా ఇబ్బంది పడింది, ట్వంటీ పర్సెంట్ దాకా పడ్డాయి, స్క్రిప్ట్స్ అయితే బాగా పడ్డాయి. ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ బూమ్లో ఏదైనా రావాలంటే ముందు మేజర్గా వచ్చేది IT స్టాక్సే, IT ఇండెక్సే బాగా వస్తుంది. హోల్డ్ చేయండి సార్, డెఫినెట్గా డిసెంబర్ లోగా మీకు మంచి రిటర్న్స్ వస్తాయి.
రైట్. ప్రణీతి గారు good morning.
Good morning sir.
Prabhu గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
నేను గోల్డ్ ఇంకా సిల్వర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. అంటే నిన్న బాగా పడింది కదా, నాకు కొంచెం సజెస్ట్ చేయండి సార్.
అవునండి, నిన్న నాలుగు వేలు పడింది గోల్డ్.
ఇంకా
జనరల్గా మార్కెట్లో అన్సర్టనిటీ ఉన్నప్పుడు గోల్డ్ పెరుగుతుంది.
అవును సార్.
ఎందుకని? ఇక్కడ ఉన్న లాస్ని ఏదైనా కాంపెన్సేట్ చేసుకోవడానికి గోల్డ్ హెడ్జ్ చేసుకుంటారు. అక్కడ ఏదన్నా ఆ గోల్డ్ పెరుగుతున్నప్పుడు ఆ ప్రాఫిట్ని ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవడానికి. సో ఎప్పుడైనా ఇక్కడ మార్కెట్ క్లియరెన్స్ ఉంది, ఇక అన్ని సర్టనిటీస్ ఉన్నాయి, అన్సర్టనిటీస్ అన్నీ క్లియర్ అయిపోయినాయి అంటే మార్కెట్ పెరుగుతుంది అంటే గోల్డ్ తగ్గే అవకాశాలు ఉంటుంది. బాగా తగ్గటం అంటే బాగా భయంకరంగా యాభై వేలకి అరవై వేలకి వచ్చే ఛాన్స్ లేదు. ఏదన్నా వస్తే మీకు ninety thousand ninety thousand cut అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ దాకా రావచ్చు. అంటే eighty five to ninety thousand రేంజ్లో ఎక్కడున్నా కానీ మీరు ఆ రేంజ్లో స్టాగర్డ్ బ్యానర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, పార్ట్ పార్ట్గా అనుకోండి. ఒక రకంగా మీకు ఏదైనా అవసరం అనుకుంటే ఇమీడియట్ గోల్డ్ అవసరం అనుకుంటే కొనండి, లేదా నాకు కొంచెం టైం ఉంది, ఒక ఫైవ్ ఇయర్స్ టైం ఉంది, లేకపోతే టెన్ ఇయర్స్ టైం ఉంది, నాకు గోల్డ్ అప్పుడు ఇది చేసుకుందాం అనుకున్నప్పుడు గోల్డ్ ఈటీఎఫ్ పెట్టుకోండి. ఎందుకంటే గోల్డ్ ఈటీఎఫ్ మీద ఇంట్రెస్ట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. గోల్డ్ మీద ఇంట్రెస్ట్ రాదు, it's a dead investment. మన అవసరం తప్ప ప్రీషియస్ మెటల్, ఆడవాళ్ళకి ఇది ప్రీషియస్ మెటల్ కాబట్టి ఎక్కువ దాన్ని ఇష్టపడతారు. దానికి యూసేజ్ కోసం అయితే ఇమీడియట్ కొనుక్కోండి, బట్ లాంగ్ టర్మ్ ఉంటే మటుకు దయచేసి ఈటీఎఫ్ కొనుక్కోండి, దాని అంత ఉత్తమం ఎక్కువ ఉండదు, రిటర్న్స్ కూడా బాగుంటాయి దాంట్లో. సిల్వర్ అంటారా, నెక్స్ట్ సిల్వర్ వచ్చేసి మీకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకొని సిల్వర్ ఈటీఎఫ్స్ కొనండి. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు అది కూడా వన్ ల్యాక్ త్రీ థౌజండ్ దాకా పోయి ninety five thousand ninety three thousand దాకా వచ్చింది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో సిల్వర్ యూసేజ్ ఇండస్ట్రియల్ కూడా పెరుగుతోంది. అని దేంట్లో చూసినా, టెలికాంలో చూసినా, సిస్టంలో, కంప్యూటర్స్ చూసినా, ఎక్కడ చూసినా సిల్వర్ వాడుతున్నారు. సో కొత్త కొత్త కంపెనీలు వస్తాయి కాబట్టి యూసేజ్ పెరుగుద్ది కాబట్టి మీకు డెఫినెట్గా ఆ ఇప్పుడున్న అమౌంట్కి డబల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రెండు లక్షలు కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది సిల్వర్. ఎందుకంటే గోల్డ్ కంటే ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూస్తే గోల్డ్ కంటే సిల్వర్ బెస్ట్. సిల్వర్లో మంచి రిటర్న్స్ వస్తాయి మీకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటే. ఈ పని చేయండి, మంచి రిటర్న్స్ వస్తాయి.
రైట్, చూసారుగా మరి గోల్డ్ సిల్వర్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో ప్రభు గారు ఇప్పుడే మనకు వివరించారు. సో సిల్వర్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరిగా బాగుంటుంది, అలాగే గోల్డ్ కూడా ఈటీఎఫ్స్ బాగుంటుందని చెప్తున్నారు. అలాగే మరో కాలర్ లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ సత్యం గారు.
Sir sir good morning sir.
Prabhu గారు మాట్లాడండి. వరంగల్ నుంచి సత్యం గారు sir.
Good morning sir, చెప్ నమస్తే సార్, చెప్పండి సార్.
Sir నమస్ సార్ నమస్కారం సార్. సార్ సార్ ఈ టాటా స్టీల్ ఏంటి సార్ ఫ్యూచర్ ఏంటి sir Tata steel future?
Sir Tata steel main వచ్చేసి ఏంటంటే ఆ జాగ్వార్ అనే కంపెనీ దాంట్లోనే ఉంది కాబట్టి అది బాగా తినేస్తుంది. టాటా టాటా స్టీల్ యొక్క ప్రాఫిట్స్ మొత్తం అది తినేస్తుంది. వాళ్ళకు కూడా ఒక ప్లాన్ ఉంది, ఎప్పుడైతే ఈ జాగ్వార్ని కూడా సపరేట్ ఎంటిటీ చేసి దాన్ని చేసినప్పుడు టాటా స్టీల్ బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు కొన్నారా లేకపోతే ఎంటర్ కావాలా సార్? ఫ్రెష్ బై ఎంత ఏ రేట్లో?
నేను కొన్నా సార్, నేను నేను వన్ సిక్స్టీ వన్ సిక్స్టీలో కొన్నా సార్.
వన్ సిక్స్టీ అంటే వన్ ఫిఫ్టీ టూ ఉంది. హోల్డ్ చేయండి sir. Two hundred days D M S కూడా పెరిగింది. మీకు వన్ సిక్స్టీ అంటున్నారు కాబట్టి నియర్ బై ఆ రేట్ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే దీంట్లో ఎక్కువ మూమెంట్ రాదు. ఎప్పుడైతే దాన్ని డివైడ్ చేసి చేస్తారో అప్పుడు కొంచెం మూమెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సేల్స్ కూడా మన మారుతి సీఈఓ I mean chairman కూడా చెప్పారు కదా, మిడిల్ క్లాస్ కార్లు కొనటానికి బాగా కష్టపడుతున్నారు, ఎయిట్ ల్యాక్స్ మినిమం కార్ అయిపోయింది, ఆల్టోనే అయిపోయింది అని అంటున్నారు కదా. కాబట్టి ఆ- ఆ ఇది కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మీరు మీ యావరేజ్ రేట్ వచ్చినా బయటకు వచ్చేయండి, ఇంకొక స్టాక్లో ఎంటర్ కావచ్చు.
Okay, thank you sir.
Thank you sir.
Right sir. ఇప్పుడు అదే మీరు ఇందాక లోహ షేర్లు అంటే వాటిల్లో ఏమైనా దేంట్లో ఏది ఇంకా బెటర్ సార్? బంగారము, వెండి, అది కాక ఇంకేముంది, ఇంకేమైనా ఉన్నాయా అట్లాగా?
అంటే మెటల్ స్టాక్స్, మెటాలిక్ స్టాక్స్ ఉన్నాయనుకోండి, వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
మెటాలిక్ స్టాక్స్
ఆ, ఒక్క నిమిషం.
సార్. అలాగేంటంటే ఇప్పుడు నబెడే స్థిరాస్తి రంగం, స్థిరాస్తి రంగంలో కూడా అంటే నబెడేస్ మరి ఇప్పుడు నిన్న మార్కెట్ పెరిగింది కాబట్టి దాంట్లో కూడా ఎట్లా ఉండి ఉండి ఉండే అవకాశం ఉండింది?
ఆ, హిందుస్థాన్ జింక్ కానీ ఇట్లాంటి వాటిలో పెట్టుకోవచ్చు.
ఓకే
అవి కూడా ఎప్పుడైనా యుద్ధం వచ్చినప్పుడు ఆ- దానికి అనుగుణంగా కొంచెం పెరుగుతాయి. ఆ- అది క్లారిటీ తగ్గిపోతుంది అన్నప్పుడు ఇవి ఇవి కొంచెం తగ్గుతాయి.
ఓకే ఓహోహో
మెటల్ స్టాక్స్ కూడా బాగా పెరుగున్నాయి. సో ఎప్పుడైతే అన్సర్టనిటీ క్లియర్ అయిపోయిందో అవి జనరల్గా కొంచెం తగ్గే ఛాన్స్లే ఉంటాయి. అది ఇప్పుడు మనం మెటల్ స్టాక్స్ కంటే మీకు IT stocks కొనుక్కోవడం బెస్ట్ అండి.
I T stocks
IT stocks కొని హెల్త్ కేర్, IT stocks కొనుక్కోవడం బెస్ట్. వాటిల్లో మంచి రిటర్న్స్ వస్తాయి. హెల్త్ కేర్ ఎవర్ గ్రీన్, ఎప్పుడైనా అది అవసరం కదా.
అంతే కదండి, అవసరం ఉండేది. అవును.
సో అట్లా అట్లా సార్.
సో హెల్త్ కేర్ తప్పనిసరిగా అందరికీ హెల్త్ అనేది అవసరం కాబట్టి తప్పనిసరిగా అది ఉండి ఉండి ఉంటుంది.
అవునండి, అవునండి.
ఓకే ఓకే రైట్. నిన్న రియల్ ఎస్టేట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్?
రియల్ ఎస్టేట్ కొంచెం అంటే ప్రా ప్రాఫిట్ బుకింగ్ అంటే నిన్న కూడా పెద్ద సబ్డ్యూడ్గా ఉంది, పెద్ద పెరగలేదు.
ఆహా, పెరగలేదు.
అంటే మార్కెట్ అంత పెరిగినా పెరగలేదు. అంటే దాంట్లో ఉన్న కుషన్ ఆల్రెడీ పెరిగింది కాబట్టి దాన్ని మనం కొంచెం సాచురేటెడ్గా వచ్చింది.
సాచ్యురేటెడ్కి వచ్చేసింది వచ్చేసింది ఓకే ఓకే ఓకే.
కొంచెం ఆ, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చినాక అప్పుడు ఎంటర్ అవ్వడం బెస్ట్ అండి.
ఇంకా టెక్నాలజీ షేర్స్ ఏమైనా పాసిబిలిటీ ఉందా సార్?
టెక్నాలజీ మీరు IT stocks సమస్య లేదు, ఏ షేర్ అయినా కొనుక్కోండి, ఏ షేర్ అయినా కొనుక్కోండి.
ఏదైనా కొనుక్కోవచ్చు.
ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్లు కూడా నెక్స్ట్ తగ్గుతాయి.
ఓకే
ఏ, మొన్న తగ్గించాల్సింది వాళ్ళు ఇన్ఫ్లేషన్ తగ్గలేదు, యూఎస్లో ఇన్ఫ్లేషన్ తగ్గలేదని చెప్పి ఉద్దేశంతోనే ఏ, తగ్గించలేదు Fed.
రైట్ సార్. ఈ టెక్ Share గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. సో పవన్ గారు గుంటూరు నుంచి. గుడ్ మార్నింగ్ పవన్ గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Sir sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్ ఈ సాధన ఐక్యూ పరిస్థితి ఏంటి సార్?
ఏదండి?
Sadhana I Q sir.
సాధన ఐక్యూ. ఒకసారి స్పెల్ చెప్పండి sir.
Sir Sadhana I Q sir, it's chemical sir.
Sadhana I Q
అవును sir.
shipping, Sadhana infrastructure, Sadhana engineering,
ఒక్కసారి స్పెల్లింగ్ చెప్పగలుగుతారా?
S A D H N A N I Q D
S A
స్లోగా చెప్పండి.
H N A
S A
D H N A.
D H N Sadhana broadcast. ఎంతలో కొన్నారండి మీరు?
ఇది సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ మధ్యలో కొన్నాం సార్.
ఓకే, ఫిఫ్టీ అంటే ఇప్పుడు కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ డిఎంఎస్ పెరిగింది, కొంచెం హోల్డ్ చేసుకోండి sir. Sixty five to seventy రేంజ్లో వచ్చినప్పుడు అమ్మేసుకోండి. అది షార్ట్ టర్మ్లో కొంచెం రావచ్చు. టెక్నికల్గా కూడా ఫండమెంటల్గా రెండు సపోర్ట్ చేస్తున్నాయి. ఆ- ఆ- ఆ రేంజ్ వచ్చినప్పుడు అమ్మేసుకోండి సార్.
సార్ చెప్పండి సార్. నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి సార్. గుడ్ మార్నింగ్ అండి.
హలో,
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రవి, వైజాగ్ నుంచి.
చెప్పండి సార్.
సార్, నేను తేజస్ నేను తేజస్ నెట్వర్క్స్ పన్నెండు వందల నలభై రూపాయల్లో కొన్నాను, ఇప్పుడు ఏడు వందల రూపాయలకు వచ్చింది. ఏం చేయాలి?
ట్వెల్వ్ అంటే కంటిన్యూస్గా తగ్గిందండి సార్ అది బాగా పన్నెండు పదమూడు వందల నుంచి కంటిన్యూస్గా డౌన్ ట్రెండ్, ప్రాఫిట్ బుకింగ్ అంటే అంతకుముందు బాగా పెరిగింది కదా. సో మీకు ఇప్పుడు కూడా కొంచెం యావరేజ్ చే అంటే హోల్డ్ చేసుకుని స్టాకు మళ్ళీ వస్తుంది, కొంచెం టైం పట్టేటట్టు ఉంది. ఎందుకంటే టెక్నికల్గా చూసినా కొంచెం వీకే ఉంది. దాదాపుగా ఇంకా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ రేంజ్కి రావచ్చు. ఒకవేళ ఆ రేంజ్కి వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం సార్, యావరేజ్ చేద్దాం లేదా అప్పుడు పొజిషన్ పెట్టి చూద్దాము యావరేజ్ చేయొచ్చా లేదా. బట్ మీకున్న స్టాక్ అయితే అమ్మాల్సిన పని లేదు, లాస్ట్లో అమ్మాల్సిన పని లేదు. ఈ డిసెంబర్ లోపల నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హై వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మొన్నటిదాకా భయం ఉంది, ఇప్పుడు భయం లేదు కాబట్టి అన్నీ క్లియర్ అయినాయి. మన వరల్డ్ మొత్తం చూస్తేనే ఇండియానే, ఎందుకంటే యుద్ధం కూడా ఆపేసేయండి, మేము ఇన్ ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తామని ఎఫ్ఐఎస్ కూడా ఫైట్ చేసిన తర్వాత కొంచెం పాకిస్తాన్ వారు కొంచెం ఇదే ఇదైనట్టు లెక్క. సో అందరి చూపు మన మీదే ఉంది కాబట్టి భయం లేదు సార్, హోల్డ్ చేయండి.
రైట్ సార్, మరో కాలర్ రెడీగా ఉన్నారండి. గుడ్ మార్నింగ్ నవీన్ గారు.
Good morning sir.
Naveen గారు తిరుపతి నుంచి అండి. ప్రభు గారితో మాట్లాడండి.
Good morning sir.
Good morning sir, చెప్పండి సార్ నవీన్ గారు.
Sir, Expleo solutions కొన్నాను sir one thousand four fifty seven దగ్గర.
ఏదండి?
Expleo software solutions.
Expleo contract Expleo
Expleo solutions.
Yes sir.
Expleo solutions ఎంతలో కొన్నారు? ఎయిట్ ఎయిటీ సిక్స్ ఉంది సార్, ఇవాళ కూడా బాగానే పెరిగింది.
అవును sir, one thousand four one thousand four fifty seven దగ్గర కొన్నా.
ఓ దాదాపుగా మీకు ఫోర్టీ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి కంటిన్యూస్గా డౌన్ అవుతూనే ఉంది సార్ అది. టూ హండ్రెడ్ డిఎంఎస్ కూడా కిందే ఉంది, కాకపోతే కొంచెం స్ట్రాంగ్ డౌన్ నుంచి మళ్ళీ కొంచెం రికవర్ అయింది. మీకు nine nine fifty nine thirty వచ్చినప్పుడు ఒకవేళ కొందాం అనుకుంటే అక్కడ మళ్ళీ యావరేజ్ చేసుకోవచ్చు, లేదా కిందకి పడుతున్నప్పుడు వెయిట్ చేయండి. సో డెఫినెట్గా ఎందుకంటే లాంగ్ టర్మ్ ఇది కొంచెం టైం పట్టేటట్టు ఉంది సార్. కంపెనీ మంచిదే, డౌటే లేదు, ఎందుకంటే రిజల్ట్స్ కూడా ఇదిగానే ఉన్నాయి. సో టోటల్గా చూస్తే మీకు ఎక్కడా కూడా క్వార్టర్ సేల్స్ కూడా బాగానే ఉన్నాయి, సేల్స్ కూడా కొంచెం లాస్ట్ ఫోర్ క్వార్టర్స్ చూసినా బాగానే ఉన్నాయి. హోల్డ్ చేయండి సార్. యావరేజ్ మటుకు నైన్ నైన్ హండ్రెడ్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి, చేయదలుచుకుంటే
యావరేజ్ చేయాలి. ఎస్ ఎస్ యావరేజ్ చేసుకుంటే ప్రాఫిట్ వస్తుంది సార్.
ప్రాఫిట్ ఇమీడియట్గా ప్రాఫిట్లు బయటికి రావచ్చు
ఎస్ ఎస్ సార్, మరో కాలర్ రెడీగా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్, జగ్గయ్యపేట నుంచి.
Good morning sir.
Good morning, Prabhu గారితో మాట్లాడండి.
సార్. చెప్పండి సార్.
Hello
సిడిఎస్ఎల్ పదహారు వందల్లో కొన్నాను సార్, హోల్డ్ చేయవచ్చా?
C D S L is a multi bagger company sir. అది డిమాట్స్ కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్నాయి. దాదాపుగా టూ థౌజండ్కి వెళ్ళి మళ్ళీ ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిట్ వచ్చింది. మళ్ళీ మీకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టుకుంటే మళ్ళీ టూ థౌజండ్ దాటి ఇంకా పెరగాలి. ఎందుకంటే అది అండర్ వాల్యూనే. ఇంకా రోజుకే కొన్ని కొన్ని వందల అకౌంట్లు ఓపెన్ అవుతున్నాయి. మీకు నెలకు చూస్తే మంచి అంటే గ్రాఫ్ ఇదివరకు ఉన్న జనాలకి అంత ఈ మార్కెట్ మీద అంత అవగాహన లేకపోయినా ఇప్పుడు నెట్ వచ్చిన తర్వాత ఎక్కువ మంది ఎవరితో లేకుండా ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్నారండి. ఎక్కడన్నా వాళ్ళు ఏదైనా జాబ్ కోసం తీసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ట్రైనింగ్ ఎందుకు తీసుకుంటున్నారండి? మార్కెట్లో సంపాదించుకోవడానికి తీసుకుంటున్నారు. సో అట్లా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి కొత్త నీరు బాగా ఫ్లోట్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ఇది మంచి company sir. It's a multi bagger, no doubt at all. Hold చేయండి సార్.
రైట్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ వెంకటేశ్వర గారు.
నమస్తే అండి.
నమస్తే అండి, వైజాగ్ నుంచి వెంకటేశ్వర గారు అండి. ప్రభు గారితో మాట్లాడండి.
నేను ఆదాని గ్రూప్లో ఇన్వెస్ట్ చేశానండి.
అదాని గ్రూప్, అదాని గ్రూప్లో ఏ ఏ కంపెనీ సార్?
ఆదాని అండి, అన్నీ ఉన్నాయండి. ఆదాని ఎంటర్ప్రైజెస్, ఆదాని పవరు, అన్నీ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సరే. ఓకే
అన్నీ ప్రాఫిట్లోనే ఉన్నాను.
ఓకే.
కానీ లాంగ్ టర్మ్ ఉంచుకోవచ్చా
ఇప్పుడు అదాని అంటే జ జనరల్గా ఏంటంటే మోడీ సపోర్ట్ ఉన్నంత వరకు అది కంటిన్యూస్గా మీరు హోల్డ్ చేయొచ్చు, doubt లేదు.
లేకపోతే? Sir, okay sir, okay okay.
ఎందుకంటే Government నుంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి. ఎప్పుడైతే ఆ లింక్ కట్ అయిందో మనం చూసాం కదా, అంతకుముందు రిలయన్స్ చూసాం కదా, అదే పరిస్థితి అవుతుంది.
కరెక్ట్ అయిందా?
అట్లా మళ్ళీ స్ట్రాంగ్ అయ్యి మళ్ళీ టైం పడుతుంది. అందుకని మీకు ఏదన్నా ప్రాఫిట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ దాకా డౌటే లేదు, బాగానే ఉంటుంది, అప్పటిదాకా హోల్డ్ చేసుకోవచ్చు.
నాలుగేళ్ల వరకు
ఆ సంవత్సరం ముందు ఎలక్షన్స్ వన్ ఇయర్ ముందు కొంత ప్రాఫిట్ బుక్ చేసుకొని వెయిట్ చేయండి అప్పుడు. సో డెఫినెట్గా అది మనకి ప్లస్ అవుతుంది. లేదా మనం మొత్తం పడిందంటే మళ్ళీ ఇబ్బంది పడతాం. ఎప్పుడైనా సరే సార్ ఒకటే గుర్తు, మీ టేస్ట్ ప్రకారం మీ ఎంత థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వచ్చినప్పుడు కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవడం అంత ఉత్తమం ఇంకోటి ఉండదు.
బుక్ చేసుకోవాలి.
దయచేసి ఎప్పుడు, ఎందుకంటే కంటిన్యూస్గా మార్కెట్ ఎప్పుడు అలా వన్ సైడే ఉండదు, అప్ సైడ్ ఉండదు, డౌన్ సైడ్ ఉండదు. It's a సిక్లి అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది కదా. Downs are not permanent, ups are always permanent. కాబట్టి మనం లాంగ్ టర్మ్ వ్యూ పెట్టుకున్నప్పుడు కొంత పర్సంటేజ్ బుక్ చేసుకుంటా ఉంటే ఎప్పుడైనా మనం సేఫ్ జోన్లో ఉంటాం.
రైట్, మనోహర్ గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ మనోహర్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్. మీ డౌ
నాది నాకు H D F C technology fund shares ఉన్నాయి sir.
H D F C
Technology fund.
H D F C technology fund.
fund, okay. I T sir, I T sector technology ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది, డెఫినెట్గా అది హోల్డ్ చేసుకోండి.
Hello.
ఇప్పుడే అమ్మాల్సిన పని లేదు. అవసరం అనుకుంటే మీరు ప్రాఫిట్లో ఉంటే మనకు అవసరం అనుకున్నప్పుడు మన డబ్బులు మనకు అవసరపడాలా, లేకపోతే ఉపయోగం లేదు కదా. సో అందుకని అవసరం అనుకుంటే అమ్ముకోండి, లేదా కొంచెం వెయిట్ చేస్తే పెరిగే అవకాశమే ఉంది సార్ అది టెక్నాలజీ స్టాక్స్.
Right, thank Manohar garu, thank you. So Venkateswararao garu Hyderabad నుంచి, నాగేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ నాగేశ్వరరావు గారు.
Good morning sir.
Good morning. Prabhu గారితో మాట్లాడండి.
అది హిమాద్రి కెమికల్స్ కొనొచ్చండి ఈ టైంలో?
ఏది సార్?
హిమాద్రి కెమికల్స్.
హేమాద్రి
అవును.
హేమాద్రి కెమికల్స్ ఎంత రేట్లో కొన్నారు సార్ మీరు?
ఏమండి, ఫోర్ వన్ టూలో కొన్నాము, ఇంకా కొనొచ్చా అని.
ఇప్పుడు కొంచెం ఆగండి సార్, ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. కొంచెం ఒక ట్వంటీ థర్టీ రూపీస్ పడినప్పుడు కొనండి, ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ కొంచెం వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పుడు అక్కడ ఎంటర్ కాండి, అప్పుడు మీకు యావరేజ్గా కొంచెం తొందరగా మనకి ప్రాఫిట్లో వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ సార్, రైట్. మరి ఇప్పుడు ఏంటి పొజిషన్ ఏంటంటే జనరల్గా అంటే ఇవన్నీ మనం లోహం ఇందాక ఏంటంటే ఆల్రెడీ రియల్ ఎస్టేట్ చూసాం సార్. మరి ఇప్పుడు ఏంటి సార్ అసలు బ్యాంకింగ్ రంగం షేర్లు ఎట్లా ఉండింది, బ్యాంకింగ్ రంగంలో ఎట్లా ఉండింది? ఇందాక మీరు హెచ్డిఎఫ్సి గురించి మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు కదా.
బ్యాంకింగ్ అంటే ఫార్టీ నైన్ థౌజండ్ నుంచి కంటిన్యూస్గా ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ దాకా వచ్చింది.
ఓకే
సో నిఫ్టీ ఎప్పుడైతే ట్వంటీ ఫైవ్ వన్ హండ్రెడ్ నుంచి twenty six two double seven all time high వచ్చిందో, bank Nifty all time high touch కాలేదనుకున్నాం.
Okay
తర్వాత అది ఆల్ టైమ్ హై టచ్ అయింది, దాటింది, fifty six thousand one hundred దాకా వచ్చింది. సో what next అంటే ఇప్పుడు కొంత ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. సో అవుతున్నప్పుడు కన్సాలిడేషన్ అవుతుంది అనుకోవచ్చు ఒక రకంగా. సో మళ్ళీ మీకు నెక్స్ట్ టార్గెట్ చూసుకుంటే ఫిఫ్టీ నైన్ థౌజండ్ వరకు ఆరాముగా తీసుకోవచ్చు. ఎందుకు నా లెక్క అంటే ఇప్పుడు నిఫ్టీ మనం twenty four change twenty four five hundred eight hundred ఉంది కదా, ఇది ఆల్ టైమ్ హై టచ్ అవుద్ది అనుకుంటున్నాం. సో నిఫ్టీ హండ్రెడ్ రూపీస్ పెరిగింది అనుకోండి, బ్యాంక్ నిఫ్టీ ఎంత పెరుగుతుంది?
అవునండి, రైట్,
త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెరుగుతుంది, అంటే వన్ is to three. అంటే ఇక్కడ మనం చూసుకుంటే sixty one thousand to sixty sixty two thousand వరకు ఇది కనుక Nifty all time high touch అయితే ఇది సిక్స్టీ టూ థౌజండ్ వరకు రావాలి.
ఓకే రైట్. ఇక్కడ ఒకసారి మాట్లాడదాము. శివతేజ అనంతపురం నుంచి లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ శివతేజ గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Sir, Nandan Denim Limited కొనొచ్చా sir?
A sir?
Nandan Denim Limited sir.
And Nandan
Nandan Denim Limited.
అంటే ఫ్రెష్ బయింగ్ సార్, ఇది త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్. ఎందుకంటే చిన్నగా ఇక్కడ ఒక మాట చెప్తాను సార్ నేను, చిన్న షేర్లు తక్కువ రేట్లో ఉన్నాయి, ఈ ఇట్లాంటివి కొని మనం మన ట్రెండ్ మార్కెట్ పట్టుకోవాలంటే పట్టుకోవద్దు దయచేసి. మార్కెట్లో ఉన్న ట్రెండ్ మనం పట్టుకోవాలంటే ఫండమెంటల్స్ ఉన్న స్టాక్స్, మేజర్ స్టాక్స్ కానీ మూమెంట్ ఉన్న స్టాక్స్ కొన్ని కొన్ని కంటిన్యూగా పెరిగి మళ్ళీ కిందకి first level, second level, third లెవెల్లో పడతాయి. ఎక్కడో you turn తీసుకోవాల్సిందే. అట్లాంటి స్టాక్స్ తీసుకుంటే ఇమీడియట్ షార్ట్ టర్మ్స్లో మన రిటర్న్స్ వస్తాయి. లాంగ్ టర్మ్ అంటే ఫండమెంటల్స్ చూసుకొని మంచి స్టాక్స్లో పెట్టుకుంటే ఉత్తమం సార్. ఇలాంటివి ఏంటంటే వందలో ఒకటి రెండు వస్తాయి, మిగతా అన్నీ పోతాయి, మన క్యాపిటల్ కూడా ఎరోజన్ అవుద్ది. దయచేసి ఇట్లాంటి కంపెనీ కొనద్దు, ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీలకు రండి, అలాంటి కంపెనీలో కొనండి సార్, మంచిది. మీ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లాంటివి ఏదైనా చెప్తున్నప్పుడు మీరు వినండి, కానీ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మంచి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయండి డెఫినెట్గా. అప్పుడు మనం ఏంటంటే మన డబ్బు మన కోసం పనిచేయాలి కంటిన్యూస్గా. ఇప్పుడు మనం చూడకపోయినా లాంగ్ టర్మ్ పెట్టుకొని ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నప్పుడు అది పెరుగుతున్నప్పుడు దాని దాంట్లో ఉన్నంత హ్యాపీ ఇంకోటి ఉండదు మనకి. సో డెఫినెట్గా హార్డ్ అండ్ మనీ పోకుండా ఉండాలంటే ఫండమెంటల్స్ ఉన్న కంపెనీలో కొనండి సార్ దయచేసి.
తప్పనిసరిగా ఫండమెంటల్స్ ఉన్న కంపెనీలో కొద్దిగా తక్కువ స్టాక్స్ కొనుక్కున్నా సరే అటు దానికి బెనిఫిట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
క్యాపిటల్ క్యాపిటల్ మనకు సేఫ్ కదండి.
అంతే అంతే కదా సార్. అవునవునవును.
ఇప్పుడు క్యాపిటల్ పోతా ఉంటే ఉన్నది, ప్రాఫిట్ రాని తర్వాత విషయం, ముందు క్యాపిటల్ తగ్గిపోతుంటే మనకి బాధే కదా.
అవును, ఎరోజ్ అయిపోతే ఇంకా ప్రయోజనం ఉండదు కదా.
అవును, ఇప్పుడు ఆ స్క్రిప్ట్లో ప్రాఫిట్ బుకింగ్ కానీ అదర్ రీజన్తో తగ్గుతుంది అంటే ఓకే, ఇవాళ కాకపోయినా రేపైనా నాకు వస్తుందన్న ధీమా ధైర్యం రావాలి ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు. ఇది వస్తుందో లేదో ఎవరో మనం చెప్పారు, అసలు ఫండమెంటల్స్ లేని స్టాక్లో పెట్టి ఎప్పుడో వస్తుంది అంటే కష్టం కదా సార్.
ఎదురు చూడడం అనేది కరెక్ట్ కాదు కదా.
అదే అదే
Okay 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 right right. నిజమేనండి, తప్పనిసరిగా ఏంటంటే జాగ్రత్తగానే చూసుకోవాలి. ఎందుకంటే మన డబ్బులు పెట్టాలి, పెట్టిందాన్ని జాగ్రత్తగా వెనక్కి వచ్చేలా చూడాలి.
చూసుకోవాలి. ఈ డబ్బులు మనవి సార్, పెట్టేటప్పుడు మనవి ఇన్వెస్ట్మెంట్.
మేడం మనం అవును అవును
మేము ఇప్పుడు మేము చెప్తున్నాం, మీరు కూడా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు స్టడీ చేయాలి. It's not a rocket science.
తప్పనిసరిగా.
ఎవరైనా సరే ఇది బాగుందా లేదా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రిజల్ట్ చూస్తే చాలు. క్వార్టర్స్ ఆ ప్రాఫిట్ పెరుగుతుందా లేదా, మార్జిన్స్ పెరుగుతున్నాయా లేదా, ఎబిటా పెరుగుతుందా లేదా, కంపెనీ ఏమన్నా నెగిటివ్స్ ఏమున్నాయా, మేనేజ్మెంట్ మీద నెగిటివ్స్ ఏమన్నా ఉన్నాయా, అట్లాంటివి చూస్తే చాలండి.
ఎస్ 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 దాని ప్రకారం వస్తుంది.
పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు.
రైట్ రైట్ సార్, రైట్, బాగుంది, సంతోషం ప్రభు గారు. మరి ఈవేళ ఓవరాల్గా ఒక చిన్న ఏంటంటే నా చిన్న సజెస్టివ్గా ఏంటంటే సపోజ్ ఈవేళ నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అన్నది three four hours stock market బ్రీఫ్గా ఒక వన్ టూ మినిట్స్లో చెప్పండి.
అంటే ఇప్పుడు నిన్న అంత పెరిగింది కాబట్టి ఇవాళ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ డౌన్ అవుతూనే ఉంది, పెద్ద డౌన్ అవ్వదు డౌన్ అవ్వదు బట్ బ్రాడ్ వ్యూ పాజిటివే ఉంది. డెఫినెట్గా స్క్రిప్ట్ని చూసి ఆ రేంజ్ బౌండ్ చూసి మనకు తెలుసుంటే ఆ రేంజ్ బౌండ్లో ఎంటర్ కావచ్చు. మళ్ళీ మార్కెట్ డెఫినెట్గా ఫ్లరిష్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి సార్. సో ఎప్పుడు మీకు ఎప్పుడు ఏం తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడు IT stocks బాగా తీసుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే బాగా కొట్టేశారు అంతకుముందు ట్వంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్లు తగ్గుతాయి కాబట్టి ఎప్పుడైతే ఇంట్రెస్ట్లు తగ్గుతాయో IT స్టాక్స్కి బాగా బెనిఫిట్ అవుతాయి, ఆ కంపెనీకి ఎక్కువ మార్జిన్స్ ఎక్కువ మిగులుతాయి.
ఓకే ఓకే ఓకే
సో దానివల్ల ప్రాఫిట్స్ వస్తాయి కాబట్టి అలాంటివి చేయొచ్చు. సో మీకు డిఫెన్స్ స్టాక్ ఇప్పుడు టచ్ చేయకూడదు, తగ్గుతూ ఉంటాయి, మొన్నటిదాకా పెరిగినాయి తగ్గుతూ ఉంటాయి.
ఓకే ఇంకా కాదన్నారు కదా, లో హవర్స్. Okay okay
ఈ రకంగా అంటే twenty four thousand five hundred support అనుకోవచ్చు సార్. మొన్నటిదాకా ట్వంటీ ఫోర్ థౌసండ్ సపోర్టు, ఇప్పుడు twenty four thousand five hundred support అయింది. రెసిస్టెన్స్ లేదండి ఇంకా, all time higher resistance twenty six two double seven resistance, మధ్యలో రెసిస్టెన్స్ లేవు.
okay
ఎందుకంటే షార్ట్ ఏదన్నా దాటాలి అనుకున్నప్పుడు ట్వంటీ ఫైవ్ టూ హండ్రెడ్ దాటిందంటే మనకి ఇంకా ఫుల్ భరోసా.
okay right
Twenty six two doubles అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్. అది టైం అంటే నేను చెప్పినట్టు ఇవాళ రేపో నెక్స్ట్ మంత్ రాదు, మన December లోపల వచ్చే అవకాశాలు ఉన్నాయి.
right వచ్చే అవకాశం ఉంటుంది,
ఈ సంవత్సరం రావు అనుకున్న రిటర్న్స్ అందరికీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఎక్కువ ఉన్నాయి. రైట్ రైట్, చాలా సంతోషం అండి. పొద్దు మార్నింగ్ మార్నింగ్ మంచి మాట చెప్పారు. సో ఏంటంటే చూసారుగా మరి సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్, అలాగే ఏంటంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్న ఇన్వెస్ట్మెంట్స్లో చేయమని చెప్పి ప్రభు గారు చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఏంటంటే ఎవ్రీ మండే టు ఫ్రైడే మేము ఈ ప్రోగ్రాం మీకోసం ప్రత్యేకించి మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ఏంటంటే మీరు కంటిన్యూస్గా కాల్స్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకుని ఈ ప్రోగ్రామ్కి అలాగంటే మీరు బెనిఫిట్ పొందాలని ప్రైమ్ నైన్ కోరుకుంటుంది. అందువల్ల thank you ప్రభు గారు, thanks for joining for today's business prime time program. So మళ్ళీ రేపు ప్రసారమయ్యే నైన్ థర్టీకి ప్రసారమయ్యే బిజినెస్ ప్రైమ్ టైం కార్యక్రమంలో కలుసుకుందాం. సో చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్, నిజం ఇదే మా ఇజం.